జిల్లాలో మాతృ శిశు మరణాలు ఎట్టి పరిస్థితుల్లో జరగకూడదని, నిరంతర వైద్య పర్యవేక్షణ చేయాలని జిల్లా కలెక్టర్ నాగరాణి వైద్యాధికారులను ఆదేశించారు. శుక్రవారం స్థానిక కలెక్టరేట్ వశిష్ఠ సమావేశం నందు మాతృ శిశు మరణాలపై జిల్లా కలెక్టర్ నాగరాణి సమీక్షించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ప్రతి కేసును డాక్టరే పర్యవేక్షించాలని ఆదేశించారు. హై రిస్క్ కేసులపై అతి జాగ్రత్తగా వైద్యాధికారులే చూడాలని, ఏఎన్ఎం సూపర్వైజర్లపై పెట్టకూడదన్నారు. వైద్యాధికారులే ఎప్పటికప్పుడు పర్యవేక్షణ చేయాలని ఆదేశించారు. సుఖవంతంగా ప్రసవం అయ్యే వరకు వైద్యుల పర్యవేక్షణ తప్పనిసరన్నారు. డాక్టర్లు 24 గంటలు సర్వీస్ అందించాలన్నారు. ప్రాథమిక ఆరోగ్య కేంద్రాల వారీగా ఆమె సమీక్షించారు. హైరిస్క్ కేసులు వేరే ఆసుపత్రులకు రిఫర్ చేస్తే సంబంధిత వైద్యాధికారి పర్యవేక్షణ ఉండాలని ఆదేశించారు. మరణాలకు గల కారణాలను సంబంధిత వైద్యాధికారులను అడిగి తెలుసుకున్నారు. భవిష్యత్తులో మాతృ శిశు మరణాలు పునరావృతం కాకుండా చూడాలని ఆదేశించారు. గర్భిణీలను ఏఎన్ఎంలు జాగ్రత్తగా చూడాలన్నారు. జిల్లాలోని ప్రభుత్వ హాస్పిటల్స్లో శిశు సంరక్షణకు అవసరమైన పరికరాల జాబితాను తయారు చేసి అందజేయాలన్నారు.
లేకపోతే మాత్రం I take it very seriously. లేకపోతే మనం బయట నుంచైనా వేరే ఎవరైనా డోనర్స్ అడగచ్చు. గవర్నమెంట్ వాటిలో ఎట్లా ఉంటుంది, that basic ఏదైతే it's our responsibility to keep the available in the hospital. అట్లాగే డాక్టర్స్ కూడా కొంచెం మన హాస్పిటల్లో ఉండేవాళ్ళు అటు ఇటు కాకుండా కొంచెం జాగ్రత్తగా అక్కడ వాళ్ళు ఉండేది వాళ్ళు చూసుకున్నట్టు చెప్పండి. అప్పుడే ఈ పేదవాళ్ళకి అందరికీ కూడా కాన్ఫిడెన్స్ వస్తుంది, మన దగ్గర కేర్ ఉంది అని చెప్పేసి. రొటేషన్ డ్యూటీస్, లీవ్లో వెళ్ళినప్పుడు వేరే వాళ్ళని పెట్టడం, ఇవన్నీ కూడా మీరు స్ట్రాంగ్గా పెట్టాలి సత్యనారాయణ గారు.